రోగులకు అందుతున్న వైద్య సేవలు పరిశీలించడానికి ఆసుపత్రిని సందర్శించారు జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. గురువారం రోజున స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆయన తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పలు వార్డులను ఆయన సందర్శించి వైద్యులకు పలు సూచనలు అందించారు. ఆసుపత్రిలోని emergency ward, I C U, operation theatre, male female వార్డులు, C T scan, scanning room, X-ray, cancer రోగుల చికిత్సా కేంద్రాన్ని, వయోవృద్ధుల ఫిజియోథెరపీ సేవా కేంద్రాలను ఆయన పరిశీలించారు. ఆయా వార్డులోని రోగులతో ముచ్చటిస్తూ అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ప్రైవేట్ జీవనాధార మందుల దుకాణం ఏర్పాటుపై వైద్యులను అడిగి తెలుసుకుని వెంటనే తొలగించాలని సూచించారు. ఆసుపత్రిలో శానిటేషన్ నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ రేపటిలోగా చెత్త చెదారాన్ని, పనికిరాని స్క్రాప్ ను తొలగించాలని శానిటేషన్ ఇన్ఛార్జిని ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ రాములు, ఆర్ఎంఓ రాజేంద్ర ప్రసాద్, వైద్యులు, వైద్య సిబ్బంది ఉన్నారు.
ఏ వార్డు ఇది?
ఇది క్యాజువాలిటీ ఎమర్జెన్సీ
మీరు ఎంతమంది ఉంటారు?
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. డ్యూటీ డాక్టర్ మనకు లేరు సార్. లేరు కాబట్టి సీసీ తోటి పని చేయాలి సార్. That was almost two hours.
Light బంద్.
Morning
morning నుంచి న్యూగా స్టార్ట్ చేయాలి సార్.
ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది ఆఫ్టర్ నైన్. ఇది ఓన్లీ ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ ఎంట్రీ చేస్తాం. ఒకవేళ సిస్టంలో ఎంట్రీ అవ్వకపోతే, సిస్టమ్ అవ్వలేదు కాబట్టి ఈ ఒక
ఇది అటెండెన్స్ కదా.
ఇవాళ ఎవరెవరు డ్యూటీలో ఉన్నారు? సిఎంబి, సిఎంఓ డ్యూటీలో సార్.
ఇప్పుడు రేపటికల్లా ఇస్తున్నారు. సపోజ్ ఈరోజు ఇచ్చారు కదా, రేపు
రోజు సార్, లీవ్లో ఉంటే
ఫ్రైడే డాక్టర్స్ ఉన్నారు కదా, సో ఈ నీకు వచ్చారు.
రోస్టర్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది సార్, ఇన్ఫార్మ్ చేస్తాం.
అట్లుంటుంది. సరే, కంటిన్యూ. నీ నెంబర్ ఎవరిది? ఎయిట్ ఎవరు?
అది ఓల్డ్ సార్. అది ఎప్పుడైతే డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నారో అప్పుడే సార్.
మరి ఎందుకు నుంచి తీసేయండి. ఫోర్ ఫైవ్ రాశారు వీళ్ళందరూ రిపోర్ట్ చేస్తారు, రిపోర్ట్ చేస్తారు.
ఓన్లీ క్యాజువాలిటీ కానీ
నాకు మొత్తం number sir total one fifty clinical posting. Okay, but as a batch అలా కాదు, ఈ టీచింగ్ స్ట్రెంత్ అంతా కూడా
సర్జరీ
దగ్గర ఏమి ఇచ్చారు?
అంటే ఈ ఈఎన్టీ
ఎన్ని రోజులు అయింది ఇక్కడ జాయిన్ అయ్యి మీరు ఐసీయూలో? ఆరో రోజు అవుతుందా? ఓకే, ఆరు రోజులు రేపు మొత్తం మూడు పూట్ల ఫుడ్ ఇచ్చారా? పెట్టండి. అది రోజు ఇక్కడ పేర్లు
ఇంట్లో పేరు అంటే ఫర్ అబ్జర్వేషన్ అది ఎమర్జెన్సీ.
ఎక్కడ రాశారు? ఎక్కడ ఉంది?
మెయిన్ ఎక్కడ పిన్ చేస్తే మాకు ఇక్కడ అబ్జర్వేషన్లో పెట్టారు. ఇక్కడ మీకు చూస్తున్నాడు సిస్టమ్
ఉన్నారు సార్ లోపల. ఆన్లైన్
టుడేస్ స్టాక్ పొజిషన్ కావాలి. ఇప్పుడు ఇది మనకి లేదా
వస్తుంది.
క్లీనింగ్ ఎంత ఎవరు చేస్తున్నారు? వాష్రూమ్ క్లీనింగ్ అంతా
Patient care, sanitation,
ఎంతమంది ఉన్నారు? శానిటేషన్ థర్టీ ఎయిట్ శానిటేషన్ మన డైలీ బేసిస్. ఇది ఎవరు క్లీన్ చేస్తున్నారు వాష్రూమ్స్ అన్ని కూడా? ఉన్నారు ఉన్నారు ఎవరు లేరు కదా?
ఉన్నారు శానిటేషన్ సూపర్వైజర్
చూడండి ఒకసారి. కాదు, ఇప్పుడు వాష్రూమ్లో ఉన్నారు చూడండి. మీ దగ్గర మెయింటెనెన్స్ మీరా మీరు
Morning
కాదు, ఎంత స్టార్ట్ అవుతుంది మనకి?
morning eight to eight
Morning eight seven seven thirty లోపు వచ్చేస్తారు. ఆ షిఫ్ట్ చెప్పండి, ఎయిట్ టు టూ షిఫ్ట్ అన్నారు. ఎయిట్ టు టూ షిఫ్టే కదా. యాజ్ ఇది ఉండాలి, ఎంతమంది ఉండాలి అనేది, లేకపోతే నచ్చినట్టు వచ్చినట్టు వెళ్తున్నారా? మీరెవరు? Hospital sanitation, only hospital sanitation చూస్తారు. ఇప్పుడు
మంత్ అట్లా ward sister, one month O P, I C U అట్లా షిఫ్ట్ అయిపోయింది sir.
మీ special
Assistant professor medicine.
thank
Thank you.
ఎంతమంది వచ్చారు, ఏంటి కేసు?
Sir, ఎవరు సైట్
ఎక్కడికి వెళ్ళినా సైట్లో ఉంటుందన్న రిజిస్ట్రేషన్ అవుతుంది ఓపెన్ అయింది.
పవర్
ఎలా క్లియర్ చేస్తున్నారు ఇప్పుడు పేషెంట్ వచ్చారు?
మ్యానువల్ చేస్తున్నారు సార్.
అండ్ ఏమంటే
ఏమైంది?
చూపించడానికి వచ్చారా పేషెంటా?
ఏం లేదు, క్లియర్
Terminated twice they are tracing, we are given
ఇప్పుడు వన్ వీక్లో వాళ్ళు క్లియర్ అవ్వాలండి, లేకపోతే మీరు క్లియర్ అయిపోయారు. నేను చాలా క్లియర్ చెప్తాను. ఓకే, నేను ఏమైందమ్మా? యాక్సిడెంటా? ఎమర్జెన్సీ కేసు అంటే ఆల్రెడీ చేసినట్టున్నారు.
ఇద్దరు ఎస్ఆర్స్ ఉన్నారు
మీ టైమింగ్స్ ఏమున్నాయి?
త్రీ.
Shift timings? Okay, ఎంతసేపు పడుతుంది స్కాన్? స్కాన్ ఎవరు ఉన్నారా లోపల? అవుతుందా? ఓకే, మీరు స్కాన్ అది స్లో అవుతుందా లేకపోతే బయట స్మెల్ ఏముందా? నార్మల్ థింగ్. ఎంతసేపు పడుతుంది? రకాలు మూడు రకాలు చేయాలి, నాలుగు రకాలు చేస్తారా మీరు మెడికల్ వేస్ట్ డిస్పోజల్? ఫోర్ టైప్సా? మరి నాకు ఎక్కడ డస్ట్బిన్లో కనిపించదు ఫోర్ టైప్స్ ఆఫ్ డస్ట్బిన్స్.
ఎమర్జెన్సీలో ఉంది, ఎమర్జెన్సీలో ఉంది.
మరి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చింది అనుకోండి వేస్ట్ ఎక్కడ చేస్తారు? అది ఏ డస్ట్బిన్లో పెడతారు? కాటన్ ఏంటి కలర్స్ ఏంటి? అది రెడ్, గ్రీన్, ఎల్లో. మరి అక్కడ డస్ట్బిన్, ఇక్కడ డస్ట్బిన్స్ ఏమున్నాయి? మీరు వేస్ట్ ఎక్కడ వేస్తున్నారు? మీరు ఇక్కడ వేస్ట్ రాదా? కలర్ కనిపించలేదు, బ్లూ గ్రీన్ కనిపిస్తున్నారు. మీరు నాకు నాలుగు కలర్స్ ఉన్నాయి కదా medical waste disposal, red, green, yellow. ఒక రూమ్లో ఎందుకు వేరే వేరే ఉన్నాయా? లైఫ్లో ఏమొస్తూ ఉంటాయి మనకి? వాళ్ళు ఏం మెడిసిన్స్ యూస్ చేస్తారు?
Is
అది నాకు చూపెట్టండి.
మళ్ళీ ఇగో శానిటేషన్ వాళ్ళు ఎవరున్నారు?
ఇది వచ్చే వచ్చే ఈ రూమ్ అసలు యూజ్ చేయట్లేదు మీరు, ఇప్పుడు లాక్ చేసి పెట్టుకుంది. ఎలా ఇష్యూ ఏమి వచ్చింది మీకు? వాతం వచ్చింది. ఎన్ని రోజులకి వస్తారు మీరు? రిలీఫ్ ఏమైనా ఉందా? కదా షిఫ్ట్ బట్టి లీవ్ పెట్టి చేసుకోవాలి కదా. వాళ్ళిద్దరి మీద ఈవినింగ్ కల్లా యాక్షన్ తీసుకోండి. ఏంటి అర్థం కాలేదు. ఓకే, అయితే ఏమవుతుంది? క్లీన్ చేయాలి కదా. లేదు, ఇక్కడ వస్తుంది స్మెల్. ఏం క్లీన్ చేస్తున్నారు ఇక్కడ?
అవును,
ఇది వర్షం పడితే ఎక్కడే కానీ దోమలన్నీ కుట్టేలాగా ఉన్నాయి. డంప్ చేయాలి, అంతా చేస్తారు కదా. ఓల్డ్ ఆప్షనల్ మెటీరియల్ అయితే ఏం చేస్తారు? రూల్ పొజిషన్ ప్రకారం ఏం చేస్తారు? ఆప్షన్ చేసి చేయాలి కదా.
కండమ్నేషన్.
కండెమ్నేషన్ చేయండి. ఎందుకు?
అదొకటి. శానిటరీస్ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు?
సినిమా సూపర్
అది ఇది నేను చూపించింది ఈ కంటామినేషన్ ప్రాసెస్.
ఉన్నారు సార్, కానీ వాళ్ళు
మీరు స్టోర్ రూమ్లో యూజ్ చేస్తున్నట్టు ఇన్ఛార్జ్ ఎవరు?
వాళ్ళు హోమ్ విజిట్కి వెళ్ళారు. వీళ్ళు ఇన్ఛార్జ్ ఎవరమ్మా ఇక్కడ? ఎవరు మన వాళ్ళు అనుకుంటున్నారు. సార్ ఎవరమ్మా, నువ్వేనా?
ఈరోజు జాయిన్ చేస్తున్నారు. చార్జ్ తీసుకున్న తర్వాత మనకి గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. సో ఇక్కడ వన్ ఫిఫ్టీ బెడ్స్ అన్నీ ఉన్నాయి. సో కండిషన్స్ ఏంటి, డాక్టర్స్ ఎలా ఉన్నారు, పేషెంట్లు ఏమై ఏమవుతున్నాయి, పేషెంట్ ఇబ్బంది ఏమైనా పడుతున్నారా అని చెప్పి జనరల్గా చూసి వెళ్దామని వచ్చాం. సో కొన్ని సజెషన్స్ అవి ఉన్నాయి, సజెషన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఇక్కడ నుంచి రెగ్యులర్లీ విజిట్ చేసి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని ఇంకొద్దిగా మంచిగా అండ్ అందరూ ఎవరైతే వచ్చే వాళ్ళందరికీ కూడా కొద్దిగా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చేటట్టుగా కూడా will take care. Thank you.
వైద్య విధాన పరిషత్తులో నిధులు గోల్మాల్ అయినాయండి మొన్న రెండు రోజుల నుంచి.
నేను ఛార్జ్ ఇంకా నిన్న తీసుకున్నాను. I I get back all of you. Thank you.